విభవ విభవం అంటే భోగానికి ఉపకరణాలైన పొగడదగినవిగా ఉండే వస్తు సమూహాలు. అటువంటి సకల వస్తువులు భగవాన్కు చెందినవి అయి ఉండగా లక్ష్మీదేవి చెందినది అని ప్రత్యేకంగా విభవ అనేది ఒకటే ఉన్నదా అని అంటే లోకంలో దంపతుల వద్ద కనిపించే పద్ధతిని అనుసరించి పత్నికి చెందినవిగా చెప్పబడే మాల్యాభూషణ వస్త్రాదులు అనేకం ఉన్నాయి కదా. విభవావతార అత్యావతారంలో దీన్ని గమనించవచ్చు. ఐశ్వర్య ఐశ్వర్యం అంటే నియామకత్వం. సర్వనియామకుడు భగవానుడైనప్పుడు ఈమె కూడా నియామకత్వం ఉన్నదా అని అంటే భగవదిశ ప్రయుక్తమైన నియామకత్వం ఈమెకు ఉండవచ్చు కదా. శేష శేషనాది పరిజనం భగవతః తత్తదవస్థోచిత పరిచర్యాయ మాజ్ఞాన మాజ్జాప యంత్య. ఆదిశేషుడు విశ్వసేనుడు మొదలైన పరిజనాన్ని భగవాను యొక్క ఆయా స్థితులకు తగిన పరిచర్యల్లో ఆజ్ఞాపిస్తుందని శ్రీ వైకుంఠ గద్యంలో పలికిన విషయం కూడా గమనించదగింది. చేతన కరళై కర్మానుగుణ నియామక నియమ నియమిప్పల్ ఈశ్వరునై రక్షానుగుణానికి నియమిప్పలు చేతనాచేతనలను వారి వారి కర్మలకు అనుగుణంగా నియమిస్తుంది. ఈశ్వరుని జీవుల రక్షణ అనుగుణంగా నియమిస్తుందని ఔస్యాను పిల్లై అనుగ్రహించారు. శీల ఆది తక్కువ వారు సైతం ఏదో భేదం సంకోచించ ఏ భేదం సంకోచించ సంకోచం లేకుండా కలిసి వ్యవహరించడం శీలం. సౌశల్యం అనేది కూడా ఇదే. భగవాను శీలం గుహ పెరుమాళ మొదలైన వారి పట్ల వ్యక్తమైనట్లుగా లక్ష్మీదేవి శీలం త్రిజ త్రిజటాదుల వల్ల పూర్ణంగా ప్రకాశించిన విషయాన్ని గమనించాలి. అదే అనేది పదం చేత వాత్సల్య సౌలభ్యాది గుణాలు గ్రాహ్యాలు. అనవధిక దిశ ఇది గుణాలకు ప్రయోగింపబడిన విశేషణం. దీని భావం ఏమిటి ఏమి అంటే ఇక్కడ చెప్పబడే గుణాల్లో కొన్ని గుణాలు కానీ అన్ని గుణాలు కానీ లోకంలో వారు కొందరిలో కనిపించిన అవి కొంచెంగా కనిపిస్తాయి తప్ప ఒక్కొక్క గుణం అంతులేని ఉత్కర్షణ కలిగి ఉంటాం. లక్ష్మీ విషయంలో అయితే ఆ విధంగా కాదు. ఒక్కొక్క గుణం యొక్క గొప్పతనం అవధి లేనిదై ఉంటుందని భావం. అసంఖ్యేయ కళ్యాణ గుణగణం లక్ష్మీదేవి గుణాలు ప్రత్యేకంగా ఇవన్నీ లెక్క పెట్టడానికి సాధ్యం కాకపోవటమే కాక వాటి సమూహాలు కూడా లెక్కలేనివై ఉంటాయి. లోకంలో అపరిమితంగా ఉండే కొన్ని వస్తువులను వేరువేరుగా లెక్కించకపోయినా మా నూరు కుంచాలు ధాన్యం, వెయ్యి కుంచాల నువ్వులనే రీతిలో రాసుల సంఖ్యలు లెక్కించవచ్చు. లక్ష్మి యొక్క గుణాలు చూస్తే భగవద్గుణాల వలె అనే రీతిలో అవి కూడా ఏ రీతిలో లెక్కించడానికి సాధ్యం కాకుండా ఉన్నాయని భావం. పద్మవనాలయం పద్మేసితాం పద్మవర్ణాం పద్మంలో ఉన్నది పద్మవర్ణాన్ని కలిగిందని శృతి ఉన్నది. ఇక్కడ పద్మశబ్దం చేత లోకంలోని మంగళకరమైన సకల వస్తువులు చెప్పబడ్డాయి. అందుచేత ఈమె సర్వమంగళ నివాసిని భావం. యస్య హి మంగళం కిమపి యల్లోకే సదుచ్చ యదుచ్యతే తత్సర్వం త్వధి త్వధీ త్వదధీనమేవ. లోకంలో ఏది మంగళమో, ఏ సత్వనే పదము చెప్పబడుచున్నదో అది అంతా నీ ఆధీనమని అంటూ కూరేసులు కూడా శ్రీస్తవంలో శ్రీస్తవంలో ఈ సంగతిని పలికారు. పరిమళమే మూర్తి భవించిన వాడైన భగవాను కూడా పరిమళాన్ని కలిగించగల కలిగిన పరిమళ ప్రచురమైన పద్మవనాన్ని నివాస నివాసంగా కలిగినదని భావం. భగవతిం తత్ర పూజ్య పదార్థోక్తిక పరిభాషా సమన్విత శబ్దోయం నోపచారేణ శ్రీ విష్ణు పురాణం చెప్పిన రీతిలో పూజ్యవాచకంగా ఈ పదాన్ని గ్రహణి గమనించాలి. శ్రియం ఒకటి సకల చేతన చేతనాల చేత పురుషకార కోసం ఆశ్రయించబడేది. రెండు ఆశ్రిత కార్యాలు నెరవేర్చుకోవడం కోసం భగవాన్ సదా ఆశ్రయించి ఉండేది. మూడు ఆశ్రితుల విన్నపాలను చెవి ఒగ్గి వినేది. వా నాలుగు వాటిని భగవాన్కు వినిపించేది. ఐదు ఆశ్రితుల అపరాధాలను హింసించేది, నశింపజేసేది. ఆరు తన కళ్యాణ గుణాలతో లోకాలను ఆనందింపజేసేది అని ఈ విధంగా ఆరు అర్థాలు ఇచ్చే ఆరు విధాలైన ఉత్పత్తులతో ఒకటి శ్రీయతే, రెండు శ్రేయతే, మూడు శృణోతి, నాలుగు శ్రావయతి, ఐదు శృణోతి, ఆరు శ్రీనాతి. నిష్పన్నమైన శబ్దం కదా ఈ శ్రీ శబ్దం. ఈ నామంలో సాటిలేని గొప్పతనం శ్రీరిత్యేవచ నామతే భగవతి భ్రూమః కథం త్వాం వయం. పూజ్యురాల, నీ పేరు శ్రీ అని ఇటువంటి నీ గొప్పతనాన్ని వచ్చి ఏ విధంగా పలకగలమని ఆళ్ళవందారు శ్రీరసయత అని భట్టరు వ్యక్తం చేశారు. దేవీం ఇది దివిక్రీడ జిగిష వహార ద్యుతి స్తుతి మోద మద స్వప్న కాంతి గతిని పది అర్థాలు కలిగిన దివు ధాతువులోని దివ్యతీతి దేవి అని నిష్పన్నమైన శబ్దం కనుక యథోచితంగా ఆయా అర్థాలను గ్రహించవచ్చు. ఇన్బరు మివ్వళయ్యాట్టుడయవల్ ఆనందాన్ని కలిగించే లీలలు కలిగినదని చెప్పవచ్చు. భగవాన్లో కలయిక వల్ల ప్రకాశించేదని కూడా అర్థం. నిత్యానపాయిని ఈ ఈ పదం ద్వారా విష్ణు శ్రీ రసాయని విష్ణువును ఏనాడు విడిచి ఉండదని శ్రీ విష్ణు పురాణంలో ఒకటి ఎనిమిది ఒకటి చెప్పిన అంశం ప్రత్యభిజ్ఞాపనం చేయబడింది. సూర్యునికి ప్రభ, పుష్పానికి పరిమళం విడిచి ఉన్నట్టు భగవాను విడిచి ఉండదని అర్థం. అవతారాల్లో భగవాన్ ఈమె కొన్నాడు విశ్లేషించినప్పటికీ దానివల్ల ఈమె నిత్యానుపాయనత్వానికి ఏ భంగం లేదని అంటారు. మన పూర్వాచార్యులు అనన్యా రాఘవేణం ఇహం భాస్కరేణ ప్రభాయత, సూర్యుని కంటే కాంతి వేరు కానట్టు శ్రీరాముల కంటే నేను వేరు కాదని ఒక మారు సీతాదేవి అనన్యాహి మయా సీతా భాస్కరేణ ప్రభాయత, సూర్యుని కంటే కాంతి వేరు కానట్లు సీత నాకంటే వేరు కాదని అని వేరొక మారు శ్రీరాములు పలకటం గమనించవచ్చు. ప్రభావాన్ సీతాయా దేవ్యాః పరమ వ్యోమ భాస్కర పరమాకాశం అనబడే పరమపదంలో సూర్యుని వంటి వాడు ప్రకాశించే సీతాదేవి రూపంలో ప్రభను కలవాడని అన్నారు వేదాంతేశ్వరులు కూడా. నిరవజ్యాం అవజ్యాలు దోషాలేంది. పూర్వం పలికిన ఉత్ ఉత్కర్షంతా తన గొప్పతనంగా భావించడం అవజ్యం. అటువంటి అవజ్యం లేదని భావం. వెన్నెల, చందనం, పుష్పం, మారుతం మొదలైన వాళ్ళలోని గుణాలు ఏ విధంగా ఇతరులకు అతిశయాధారానికి ఉపయోగపడతాయో ఆ విధంగానే ఆమె గుణాలన్నీ భగవాన్ ఆనందాన్ని కలిగించడం కోసం ఉపయోగపడతాయని సారం. దేవదేవ దివ్యమహిషం ఈ విశేషణ తాత్పర్య శృతి ప్రకాశకాచార్యుల వారు అప్రతిహత చికీర్షితమని వ్యక్తం చేశారు. దానిని దేనిని చేయాలో భావించినా ఏ విధమైన ఆటంకం లేకుండా పూర్తి చేసి పూర్తి చేయడానికి తగిన సామర్థ్యాన్ని కలిగిన ఈమె కలిగినదని భావం. ఏ లోటు లేని పురుషకార్యాన్ని చేయగలదని సారం. బ్రహ్మ మొదలైన దేవతలకు అందరికీ కంటను భగవానుడు ఉత్తమ పురుషుడు అయినట్లు ఆ బ్రహ్మాదుల పత్నుల కంటను మహనీయురాండ్లైన భగవత్పత్నులు అందరికంటే ఈమె ప్రధాన ప్రధానతం అని అర్థం ఇక్కడ సవీక్షితం.